హాయ్ ఫ్రెండ్స్, తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ బట్టలు కావాలంటే ఈ వీడియో చూడాల్సిందే. హండ్రెడ్ పర్సెంట్ మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మాకు కూడా రీసెంట్గానే తెలిసింది ఇంత తక్కువ ధరల్లో మన సరౌండింగ్స్లోనే దొరుకుతాయని. ఈ షాప్ అడ్రస్ ఎక్కడో నేను లాస్ట్లో చెప్తాను, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అసలు మ్యాటర్ ఏంటంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది, పైన రెండు ఫ్లోర్లలో సేల్ చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్లో స్మాల్ నుండి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది, పైన త్రిబుల్ ఎక్స్ఎల్ నుండి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అన్నీ దొరుకుతాయి. కానీ ఏంటంటే ఇక్కడ మెన్స్ వేర్కి మాత్రమే ఉంటాయి, ఉమెన్స్కి ఉండవు. ఫస్ట్ ఫ్లోర్లోనే కిడ్స్ వేర్ బాయ్స్కి కూడా ఉంటాయి. క్లాత్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఏ సైజ్కి ఆ సైజ్ సెక్షన్ వైజ్ డివైడ్ చేశారు. ఫ్యాకల్టీ మొత్తం లేడీసే ఉంటారు. రిసీవ్నెస్ కూడా చాలా బాగుంటుంది. మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఈ షాప్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. అయితే వీళ్ళకి చాలా లాంగ్ నుండి, అంటే సుచిత్ర అటు సైడ్ నుండి వస్తున్నారని, వాళ్ళకి జర్నీ దూరం అవుతుందని సుచిత్రలో జీడిమెట్లలో కూడా రెండు బ్రాంచులు రీసెంట్గానే ఓపెన్ చేశారు. అక్కడ దగ్గరలో ఉన్నవారైతే హ్యాపీగా అక్కడే షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడికి చాలామంది కస్టమర్స్ వస్తారు. రీసెంట్గానే తెలిసింది మాకు కూడా, ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడు ఇక్కడ ఉందని. అప్పటి నుండి మేము మొత్తం ఇక్కడే తీసుకుంటున్నాం. మాకు మొన్న మొన్ననే తెలిసింది, కానీ మేము ఇప్పటికే ఫోర్ ఫైవ్ టైమ్స్ వచ్చాం. మేబీ ఇది ఫిఫ్త్ టైం అనుకుంటా. మీకు కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, తక్కువ ధరలకే షాపింగ్ చేసుకోండి. దీని అడ్రస్ వచ్చేసి Dhanalakshmi enterprises. Shirts, tracks, pants, jeans, T shirts, kids wear కూడా ఉంటాయి. రాజా శ్రీనివాస్ నగర్, మిర్జాల్గూడ, మల్కాజ్గిరి అండి. కావాలంటే వచ్చి చూడండి. Bye bye.